ఈ కథ పేరు దొంగను పట్టించిన తెలివి. విజయనగర రాజ్యంలో రాజు శ్రీకృష్ణదేవరాయల పాలనలో ఒకరోజు కోటలో పెద్ద కలకలం రేగింది. రాజుకి ఎంతో ప్రీతిపాత్రమైన ఒక బంగారు ఆభరణం కనిపించకుండా పోయింది. కోటలోని గార్డులు, సిబ్బంది అందరూ ఆ ఆభరణాన్ని వెతికినా ఎక్కడా దొరకలేదు. రాజు కోపంతో మండిపోయి, ఇది కోటలో ఎవరో ఒకరు దొంగతనం చేశారు, వెంటనే దొంగను కనుక్కోకపోతే కఠిన శిక్ష అని ప్రకటించాడు. ఎవరు దొంగో రాజుకు చెప్పలేకపోయారు. అప్పుడు ఆయనకు తెనాలి రాముడు గుర్తుకు వచ్చాడు. వెంటనే రాముడిని పిలిచి, నీ తెలివితో ఈ దొంగను పట్టించు అని ఆదేశించాడు. రాముడు వెంటనే ఒక తెలివైన ప్లాన్ వేశాడు. ఒకే పొడవు ఉన్న తాడు ఒక్కొక్కరికి ఇచ్చి, ఈ తాడు మాయతాడు, రాత్రి నిద్రలో పెట్టుకోండి, దొంగ చేతిలో ఉన్న తాడు ఒక అడుగు పెరుగుతుంది, ఉదయం నేను చూసి దొంగను గుర్తిస్తాను అని చెప్పాడు. ఈ మాట వింటే అందరూ భయపడ్డారు. సాధారణంగా ఉన్నవారు ప్రశాంతంగా నిద్రపోయారు. కానీ నిజమైన దొంగ మాత్రం నిద్రపోలేక కంగారు పడిపోయాడు. తాడు పెరిగితే నేను పట్టుపడతా అని భయపడి రాత్రి చీకటిలో తను తాడును కొంచెం కత్తిరించాడు. అలా చేస్తే పెరిగినా కనిపించదని అనుకున్నాడు. మరుసటి రోజు ఉదయం రాముడు అందరి తాడులను పరిశీలించాడు. అందరి తాడులు ఒకే పొడవులో ఉన్నాయి. కానీ ఒక్క తాడు మాత్రం కొంచెం తక్కువగా ఉంది. వెంటనే రాముడు నవ్వుతూ, ఇదిగో ఇదే దొంగ తాడు, పెరుగుతుంది అని భయపడి తానే కత్తిరించాడు అని చెప్పాడు. దొంగ నిజం చెప్పక తప్పలేదు. రాజు రాముడి తెలివిని మెచ్చి బహుమతులు ఇచ్చాడు. ఈ కథలోని నీతి: బుద్ధితో ఆలోచిస్తే ఎంత పెద్ద సమస్య అయినా సులభంగా పరిష్కారం కనబడుతుంది. తప్పు చేసిన వారు తమ భయంతోనే బయటపడతారు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.